ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా గురూజీ హరినాథ్ గారిని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభిస్తుంది. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో nine three nine one six seven five double four సెవెన్కి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును.
ఈరోజు వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తి late night థాట్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. అంటే ఏంటి అంటే వాళ్ళు డే టైంలో అంతా కూడా బిజీగా ఉన్న నైట్ పడుకునేటప్పుడు, పడుకున్న తర్వాత, లేకుంటే వాళ్ళకి నిద్ర పట్టకుండా ఉన్నప్పుడు సో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, late night థాట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ వీడియో సారీ ఇది వచ్చేసి జనరల్ వీడియో. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి, అవ్వాలి అని కూడా ఏం లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా కంపల్సరీ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను కదా, I mean screen పైన పెట్టిన నెంబర్కి మీరు కాల్ చేస్తే, లేదా వాట్సాప్ అయినా చేయండి, వాట్సాపే చేయండి. లేదు మేము వాట్సాప్ చేయలేమన్న పరిస్థితుల్లో మాత్రమే కాల్ చేయండి. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు చెప్తానండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే పర్సనల్ రీడింగ్స్ అనేటివి పూర్తిగా ఛార్జబుల్ అండి, no free, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారు అండి. సో మీరు కాల్ చేయడం వల్ల నేను డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. ఎవరికైనా అవసరం అనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, డిస్ప్లేలో ఉన్న నెంబర్కి. సో ఇక్కడ ఏంటి అంటే చాలామంది కూడా వీడియో చాలా చిన్నగా చెప్తున్నారు, సో కొంచెం వీడియో లెంత్ పెంచండి అని చెప్పి అంటున్నారు. నేను రోజుకి రెండు వీడియోస్ లెక్కన పోస్ట్ చేస్తున్నాను మ్యాక్సిమము. సో నా ఇంటెన్షన్ ఏంటంటే ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పాలి అనుకున్నానో పర్టికులర్గా నేను దాని గురించి మాత్రమే మాట్లాడాలి అనుకున్నాను. ఇప్పుడు late night థాట్స్, సో వాళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను పూర్తిగా డీటెయిల్డ్గా ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే ఇందులో చెప్పేస్తాను అనమాట. దీన్ని లాగ్ చేసి లాగ్ చేసి ఇంకా వేరేటి తీసుకొచ్చి ఇందులో నేను పెట్టలేను కదా. సో ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను వాళ్ళ థాట్స్ కావచ్చు, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళ ఫీలింగ్స్ కావచ్చు, వాళ్ళ యాక్షన్స్ కావచ్చు, వాళ్ళు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇలాంటివన్నీ కూడా నేను చెప్తున్నాను కదా. సో అందువల్ల నా వీడియో అనేది లెంత్ తక్కువే ఉంటుందండి. సో చూసే వాళ్ళకు కూడా బోర్ కొట్టకూడదు అని ఒక ఉద్దేశము. సో ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారు అవి మాత్రమే తెలుసుకుంటే చాలు అని నా ఒపీనియన్ అనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము.
నిద్రపోయే ముందు I mean sorry late night late night thoughts ఈ వ్యక్తికి మీ మీద ఎలా ఉన్నాయి అనేసి చూద్దామండి. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసును మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏంటి అంటే తన మనసులో ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉందండి. తను ఏంటి అంటే ఏదో ఒక ఒక ఒకటి అంటే అది ఏదైనా కావచ్చు, వదిలిపెట్టాలి, దీన్ని నేను వదిలేసి ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. కానీ తన హార్ట్ మాత్రము చాలా పెయిన్ఫుల్గా అయితే ఉందండి. అంటే తను వదిలేసి ముందుకు వెళ్ళాలి అని ప్రయత్నించినా సరే తనకి చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. తనేంటి అంటే పాస్ట్లో ఏమైతే జరిగిందో దాని గురించి ఆలోచిస్తున్నారు. అది మళ్ళీ జరగకూడదు, సో నేను కొంచెం టైం తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. తను ఏంటంటే ఓల్డ్ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి నిర్ణయం అంటే ఒక ఒపీనియన్కి రావడం అనేది కొంచెం కష్టంగా ఉందన్నమాట తనకి. అతను ఏంటంటే తన మనసులో చాలా పెద్దగా ఏమంటారు మార్పులు మార్పులు అయితే జరుగుతున్నాయండి. సో ఒక రకమైన షాక్లో అనుకోకుండా తను చాలా ఫేస్ చేశాను అన్న ఒక డీప్ ఎమోషన్లో అయితే ఉన్నారండి ఇతను. సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ చాలా బాధగా అలా ఆలోచిస్తున్నారనమాట. అంటే పాస్ట్లో మీ మధ్య ఏం జరిగిందో ఏమో కదా, సో వాటన్నిటి గురించి కూడా అతను ఆలోచిస్తున్నాడు. బట్ ఏదో మిస్ అయిపోయానని ఫీల్ అవుతున్నాడు. ఈ ఆలోచన ఇవంతా కూడా వదిలేసి ముందుకు వెళ్ళాలని కూడా అనుకుంటున్నారండి. అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా ఏదో ఒక మార్పు అయితే తనలో వస్తుంది. సో తన ఏంటి అంటే సాంప్రదాయాలు, విలువలు ఇలాంటి విలువలు విలువలు ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారండి. సో ఏంటి అంటే వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా, ఫ్యామిలీ పెద్దలు వాళ్ళని గౌరవించాలి, సో వాళ్ళు చెప్పినట్టు వినాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. సో ఇంకా ఏంటి అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు వినాలా లేకుంటే వీళ్ళ I mean వీళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలా అన్న కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. అండ్ ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఓపిక్గా ఏదో కావాలి అని చెప్పి అయితే ఎదురు చూస్తున్నారు. తన తను ఏంటి అంటే తను తను చాలా ఇన్వెస్ట్ చేశాడు, బట్ నాకు ఫలితం లేదు, అసలు ఎందుకు ఎందుకు ఫలితం లేదు, అసలు ఫలితం వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోవాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఈ వ్యక్తి ఏంటంటే గతంలో అంటే పాస్ట్లో అండ్ ప్రజెంట్ ఫ్యూచర్లో ఇంకా ఏం నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న గందరగోళంలో ఉన్నాడండి. సో అతను ఏంటి అంటే కొన్ని విషయాల్ని పూర్తిగా వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ మళ్ళీ అతనికి ఆ పాస్ట్ ఆలోచనలే గుర్తుకు రావడం వల్ల తను చాలా బాధపడుతున్నారండి. సడన్గా ఏదో ఒక చేంజ్ అయితే జరిగి అదే సమయంలో తను కొన్ని మార్పులు మార్పులు అయితే చేసుకుంటారండి. తను కష్టపడి తన అభిప్రాయాలని ఎలాగైనా సరే తను ఒక మాట మీద నిలబడాలి అన్నట్లు అనుకుంటున్నారు. కానీ కుటుంబము సాంప్రదాయాలకు కూడా వీళ్ళు చాలా విలువిస్తున్నారు. సో అటునా ఇటునా అని చెప్పి తేల్చుకోలేని ఒక పరిస్థితులు అయితే వీళ్ళు ఉన్నారండి. సో ఇతనికి ఏంటి అంటే మీ దగ్గరికి రావాలన్నా, మీతో మాట్లాడాలి అన్నా తన కుటుంబం కానీ సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా అడ్డు వస్తున్నాయి, అందువల్ల ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. సో నా వ్యక్తి బాధపడుతూ ఉంటుంది కదా, నేను ఎలా వెళ్ళాలి, అసలు ఏం చెయ్యాలి అన్న గందరగోళంలో అయోమయంలో అయితే ఉన్నారండి. సో అతని మనసులో ఏంటి అంటే చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి, ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో అయితే ఉన్నారు. ఇట్లా కుటుంబము సాంప్రదాయాల లేక మీరా అనే ఇదిలో కూడా ఉన్నారు. సో ఇతను ఏంటంటే ఏదైనా ఒక సంబంధంలో తను ఒక వ్యక్తిగత విషయాలపైన భవిష్యత్తు పైన ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఆ సంబంధం ఇంట్లో ఒకవేళ ఏదైనా చెప్పినప్పుడు ఆ సంబంధం కావచ్చు లేదా మీ సంబంధం కావచ్చు. సో దేన్ని తేల్చుకోలేక వాళ్ళు ఎటు వెళ్ళాలో తెలియక లోపల చాలా బాధపడుతున్నారండి. ఈ విషయాన్ని తలుచుకుంటూ వాళ్ళైతే ఏది కూడా డెసిషన్ తీసుకోకుండా కొంచెం టైం అయితే తీసుకుంటున్నారండి. సో ఈ పర్సన్ పర్టిక్యులర్గా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా నేను చెప్తాను. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ విషయంలో అంటే మీకు మీ ప్రేమకు సంబంధించిన విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఏదైనా సరే ఒకటి వదిలిపెట్టేయాలి లేదా వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తున్నారు. సో ఏదో ఒకటి మిస్ అయిన ఫీలింగ్ అయితే తనలో ఉందండి. ఈ సంబంధాన్ని తను ఎలా భావిస్తున్నాడు అంటే ఇది ఇంకా పూర్తిగా సెటిల్ కాలేదు, దీన్ని వదిలేయాలనా, నేను ముందుకు వెళ్ళాలనా అని మీ ప్రేమ విషయంలో అయితే ఆలోచిస్తున్నారండి. తనకేంటి అంటే పాస్ట్ పాస్ట్ యొక్క ఏమంటారు నిర్ణయాలు, డెసిషన్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఏంటి అంటే ఆలోచనలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఈ బంధాన్ని అంటే ఈ రిలేషన్షిప్ని కొనసాగించాలనా లేకుంటే ఇంతటితో క్లోజ్ చేసేసి నేను కొత్త చాప్టర్ని అంటే కొత్తగా వేరే రిలేషన్షిప్ని మొదలు పెట్టాలనా అన్నట్లు చాలా ఇదిగా లోతుగా ఆలోచిస్తున్నారండి. ప్రేమ విషయంలో అతనికి ఏదో తెలియదు కానీ ఒక అన్ఎక్స్పెక్టెడ్ షాక్ కూడా అయ్యుండొచ్చు. అనుకోని కొన్ని మార్పులు, నమ్మకాలు ఇవన్నీ కూడా జరిగాయండి. ఇది అతని ప్రేమ జీవితానికి ఇది ఏంటంటే పూర్తిగా తను ఒక కొత్త జీవితాన్ని ప్రారంభమిద్దామా లేకుంటే ఈ ప్రేమలోనే కొత్తగా స్టార్ట్ చేద్దామా అనే ఆలోచనలు అయితే ఉన్నారండి. ఇది కొంతమందికి పెయిన్ అనిపించవచ్చు, బట్ వచ్చింది నేను చెప్పాలి కదా, అదే చెప్తున్నాను అనమాట. సో వీళ్ళు ఏంటంటే పాస్ట్ రిలేషన్షిప్ని అంటే మీతో బంధం వదిలేయాలనా లేకుంటే ముందుకు వెళ్ళాలనా లేదా మీతోనే కొత్త స్టార్ట్ చేయాలనా ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారు. సో ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్షిప్ని స్ట్రాంగ్గా నిలబెట్టుకోవాలి అని చాలా ఆలోచిస్తున్నాడు. కానీ అదే సమయంలో ఏంటి అంటే సో వెనుకడుగు కూడా వేస్తున్నాడు అని చెప్పి అనుకోవచ్చు అనమాట. బహు బహుశా ఇతను ఏంటి అంటే ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇన్ని ఆలోచనలు వస్తున్నాయి. అతను తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడంలో చాలా ఇబ్బంది పడుతున్నారండి. మీతో మీతో ఉన్న ప్రేమని, మీ మీద ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. తినేంటి అంటే ప్రేమను సంప్రదాయపరంగా చూడాలి, పెద్దలు అంటే ఒప్పుకుంటే బాగుంటుంది, కుటుంబం విలువలు ఇవన్నీ కూడా నిలబడతాయి కదా. సో నేను ప్రేమ కోసము వీళ్ళని వదలాలనా, వీళ్ళ కోసం ప్రేమని వదలాలనా, నాకు కుటుంబము సాంప్రదాయాలు కూడా ముఖ్యమే కదా అని ఇలా చాలా ఎక్కువగా ఆలోచించుకుంటున్నారండి. వీళ్ళు మీ వైపు వస్తే సమాజం ఏమనుకుంటుందో, లేకుంటే పేరెంట్స్ వైపు వెళ్తే మీ ప్రేమ ఎక్కడ వదిలేసుకోవాలో అని ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు అంతేనండి. సో ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. తను ఇప్పుడున్న సమయంలో అయితే తన ఆలోచనలతోనే తను కన్ఫ్యూజ్ అయిపోతూ అయిపోతున్నారనమాట. ఇతను ఇప్పటికీ ప్రేమలో అయితే పూర్తిగా స్థిరమైన ఆలోచనలు అయితే లేవు. పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు, అలానే తప్పించుకోవాలని కూడా చూస్తున్నారండి. అలానే ప్రేమను వదిలేద్దామా, లేకుంటే బన్ I mean సాంప్రదాయాలు కుటుంబాన్ని వాళ్ళ మాటలకు విలువిద్దామా అనే అయోమయంలో అయితే ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ప్రేమ కోసము ప్రే I mean మీ బంధం గురించి ఆలోచిస్తూ వెయిట్ చేస్తున్నారండి. ఈ వ్యక్తి ప్రేమ గురించి చాలా కన్ఫ్యూజన్ అవుతున్నారండి. ఒక పక్క గతము, ఇంకొక పక్క కుటుంబం, మరొక పక్క ఇంకేంటి అని చెప్పి తన సంఘటనల పైన తనే ఏవేవో ఆలోచిస్తున్నారు. ప్రేమలో ఎవరినైనా సరే విడిచిపెట్టి వెళ్ళిపోయే ఆలోచనలు కూడా ఉన్నాయండి. ఇంకా పూర్తిగా అయితే తను బయటపడలేదు. అతను ప్రస్తుతం చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. తన మనసులో ఏవేవో కొన్ని గందరగోళ స్థితిలో అయితే ఉన్నారు. అది మిమ్మల్నైనా వదిలేయొచ్చు, లేదా వాళ్ళ కుటుంబాన్ని మాట సాంప్రదాయాలనైనా వదిలేసి మీ దగ్గరికైనా రావచ్చు. ఏదో ఒకటి అయితే జరగవచ్చండి. కానీ వాళ్ళు ఎక్కువగా ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ మీద ప్రేమ ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, అన్నీ ఉన్నాయి. కానీ మ్యాక్సిమం మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలి అన్న ఆలోచనలోనే ఉన్నారు. అంటే కుటుంబం సాంప్రదాయాలకు విలువ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ ఇదైతే జస్ట్ ఆయన ఆలోచనలు మాత్రమే అండి, యాక్షన్ అయితే కాదు. సో ఇక్కడ వచ్చిందే మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. పర్సనల్ రీడింగ్కి అయితే డిస్ప్లేలో నెంబర్ ఉంది. అవసరము మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి. పూర్తిగా ఛార్జబుల్ అండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. మళ్ళీ ఒక రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.